మాతృభూమి కోసం తన ధన మాన ప్రాణాలను త్యాగం చేసిన భరతమాత ముద్దు బిడ్డలకు వందనం, అభివందనం. అన్ని దేశాల్లోకెల్లా భారతదేశం మిన్నా అని చాటి చెప్పే దిశగా అడుగులేస్తూ జరుపుకుందాం ఈ స్వాతంత్ర పండుగను మెండుగా కన్నుల పండుగగా. D seven news తరపున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
దర్శి లో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న దర్శి నియోజకవర్గ TDP ఇంచార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. మొదటిగా ఎంఆర్ఓ ఆఫీస్ మరియు darshi మున్సిపల్ ఆఫీసులో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. తదుపరి darshi పట్టణంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో darshi నియోజకవర్గ tdp యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ వారితో పాటు darshi మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, darshi మండల M R O Shravan Kumar, Darsi circle C I Y Ramarao, S I Suman, municipal commissioner Mahesh తదితర ప్రభుత్వ సిబ్బంది, స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, నియోజకవర్గ tdp, జనసేన, బీజేపీ నాయకులు, వివిధ హోదాల్లో ఉన్న సీనియర్ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జెండా సిగ్నల్ తో ఈ ర్యాలీ ప్రారంభమవుతుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, పుర ప్రముఖులు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొవాల్సిందిగా కోరుతున్నాము. జెండా ఊపి ర్యాలీని ప్రారంభించినటువంటి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. వందే మాతరం. వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే మాతరం, వందే మాతరం. నిలబడింది నేటి మన భారత్. కాబట్టి ఈ గర్వకరమైనటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని అందరూ కూడా భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా తమ వంతు బాధ్యతలను గుర్తెరిగి క్రమశిక్షణతో మన దేశ పురోగతికి కృషి చేయాలని ఈ సందర్భంగా అందరినీ సవినయంగా మనవి చేస్తున్నాం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.